Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం యాభై ఏడో భాగాన్ని వినేద్దాం. పద్మ చెప్పింది విన్న రామ్ అయోమయంలో పడతాడు. మరి నువ్వేమనుకుంటున్నావు పద్మ? నువ్వు మళ్ళీ వాడి మాటలు నమ్ముతున్నావా? లేదన్నయ్య, ఒక్కసారి ఆయన మాటలు నమ్మాను కదా, రమ్య అమ్మని కన్నిటికి కారణమయ్యాను. మళ్ళీ ఇప్పుడు నమ్మితే అది మీ ప్రాణాలకే ముప్పైతే అంటూ ఏడుస్తుంది. అంటే మా గురించి మాత్రమే నువ్వు వాడిని నమ్మడం లేదు అంతేనా? మౌనంగా ఉంటుంది పద్మ. నువ్వు మాకు ఏమవుతుందని భయపడద్దు పద్మ. నువ్వు నీ గురించి నీ బిడ్డ గురించి ఆలోచించి చెప్పు. వాసుని నమ్మాలని నీకు అనిపిస్తుందా? తలదించుకొని ఉంటుంది పద్మ. ఆయన కళ్ళల్లో పశ్చాత్తాపం కనబడుతుంది అన్నయ్యకి. అన్నయ్య, ఒక్కసారి నేను మోసపోయిన మాట నిజం, కానీ ఈసారి కాదు అంటుంది రామ్ పట్టుకొని కన్నీరు విడుస్తూ. కొద్దిసేపటికి రామ్ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నేను చాలా ఆలోచించాను. వాసుని కలిసి మాట్లాడాను. నాకు కూడా వాసు మాటల్లో కళ్ళల్లో కళ్ళల్లో పశ్చాత్తాపం కనపడింది. పశ్చాత్తాపానికి మించిన పెద్ద శిక్ష ఏముంటుంది ఒక దోషికి? కానీ రామ్, నువ్వు రమ్య గురించి ఆలోచించావా? తనపై ఎలాంటి ప్రభావం పడుతుందో? నేను రమ్య ఇంకా వేణుతో కూడా ఈ విషయం గురించి మాట్లాడాను అత్తయ్య. అవునత్తయ్య అంటుంది రమ్య. అన్నయ్య మాట్లాడిన క్షణం నేను బాధపడిన మాట నిజం, కానీ పద్మ గురించి ఆలోచించాను. వేణుతో నా జీవితాన్ని గుర్తు చేసుకున్నాను. వాసు అనే వ్యక్తి నా జీవితంలో మిగిల్చిన కన్నీటిని ఇంకా నేను గుర్తు పెట్టుకుంటే వాసు ఇంకా నా మనసులో ఉన్నట్టే. కానీ నిజమేంటంటే ఇకపై వేణుని నా జీవితం, అదే నిజం అంటూ వేణుని చూసి మళ్ళీ పద్మాని చూస్తుంది. ఒకవేళ వాసులో నిజంగా మార్పు వస్తే పద్మ జీవితంలో సంతోషం తిరిగి వస్తుంది. అదే నేను అన్నయ్యకి చెప్పాను అంటుంది. మీరు ఎంతైనా చెప్పండి, వీడిని నమ్మి ఇక్కడ ఉంచడం అంటే పాముకి ఆశ్రయం ఇచ్చినట్టే. పద్మ కోసమైతే నా కోడలికి నేనున్నాను, వీడిలాంటి వాడు అవసరం లేదు అంటుంది వైజయంతి. నా గర్భం చేసుకున్న పాపం వీడిని కనడం అంటూ ఏడుస్తూ ఉంది వైజయంతి. వైజయంతి అంటూ దగ్గరికి తీసుకుంటాడు జయేంద్ర. వైజయంతి, నీ కన్నీటికి అర్థం ఉంది. కడుపున పుట్టిన బిడ్డ ప్రయోజకుడైతే ఆ తల్లిదండ్రులకి ఆనందం ఉంటుంది. అదే బిడ్డ తల్లిదండ్రులు తలదించుకునే పని చేస్తే భరించలేం. కానీ మారాలి అనుకున్న మనిషికి ఒక అవకాశం ఇవ్వకపోతే ఇంకా ఆ వ్యక్తి తప్పులు చేయడానికి మనమే కారకులమైన వాళ్ళమవుతాం. నిజంగా వాసులో మార్పు వస్తే మనం అందరం సంతోషంగా ఉంటాం. ముఖ్యంగా పద్మా జీవితం ఒక కొలిక్కి వస్తుంది. ఒక్కసారి ఆలోచించు అంటుంది సీతాదేవి. మనం ఎంతమంది ఉన్నా పద్మాకి జీవితాంతం తోడు ఉండగలిగేది కేవలం తన జీవితాన్ని పంచుకున్నవాడే అంటే జ వైజయంతి మౌనంగా ఉండిపోతుంది పద్మాని చూస్తూ. ఇంకా ఏమీ అనలేక అక్కడి నుండి వెళ్ళిపోతుండగా అమ్మ అంటూ తన కాలుపై పడతాడు వాసు, తనని క్షమించమంటూ. ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. వైజయంతి వెనకే జయేంద్ర కూడా. వచ్చిన అతిథులు అందరూ ఒక్కొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. కుటుంబ సభ్యులు కూడా అందరూ తమ తమ గదిలోకి వెళ్ళిపోతారు. వాసు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ పద్మాని చూస్తాడు. రామ్ ఇంకా మహా కూడా తన రూమ్కి వెళ్ళిపోతారు. పద్మ కూడా సైలెంట్గా అక్కడ నుండి వెళ్ళిపోతుంది తన రూమ్కి. పద్మ వెనకే వాసు కూడా వెళ్తాడు.
వాసు వెళ్ళేసరికే పద్మ తన డ్రెస్సెస్ అన్నీ ప్యాక్ చేస్తూ ఉంటుంది. పద్మ, ఏంటింత, ఏం చేస్తున్నావు? ఇది మీ గది కదా బాబు. మీరు వెళ్ళిన తర్వాత మీకు చెందిన ప్రతి వస్తువుపై నాకు అధికారం ఇచ్చిన ఈ కుటుంబ సభ్యుల ప్రేమకి నేను రుణపడి ఉన్నాను. కానీ ఎప్పటికైనా నేను ఈ ఇంటి పని మనిషిని అవుతాను, కానీ ఈ మీ మనిషిని కాలేను కదా. అందుకే ఇకపై మీకు సంబంధించిన వాటిపై మీకే పూర్తి అధికారం ఉంటుంది, మీ గదిలో కూడా అంటూ తన బ్యాగ్ సర్దుకొని వెళ్ళబోతుండగా పద్మ చేతిని పట్టుకుని ఆపుతాడు వాసు. పద్మ, నేను ఒప్పుకుంటాను, నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదని. అయినా కూడా నాకు ఒక అవకాశం ఇచ్చారు కేవలం నీ వలన. నేను నీ మనసునికి చేసిన గాయం చాలా పెద్దదే, అది ఇప్పట్లో తగ్గేది కాదు. అయినా కూడా ఇంకోసారి నాకు ఒక్క అవకాశం ఇవ్వమని నిన్ను వేడుకుంటున్నాను అంటూ చేతులు జోడించి పద్మ ముందు నిలబడతాడు. మీరేం చేస్తున్నారు బాబు అంటూ వాసులో వచ్చిన మార్పుకి సంతోషపడుతుంది. రామ్, వాసు అన్నయ్యలో నిజంగా మార్పు వచ్చిందనుకుంటున్నారా? మళ్ళీ ఏమైనా చేస్తే అంటూ భయపడుతుంది. వాసుపై నమ్మకం కాదు మహా, పద్మ జీవితం గురించి మనం ఆలోచించాలి. రేపు ఆ బిడ్డ ఈ ప్రపంచంలోకి వస్తే సమాజం ఒక నేరస్తుడి బిడ్డగా వాడిని చూస్తే వాడి భవిష్యత్తు పాడవుతుంది. అందుకే ఈ నిర్ణయం. ఇంకా మారాలి అనుకున్న వ్యక్తికి అవకాశం ఇవ్వాలి, లేదంటే అతను ఇంకో తప్పు చేసేందుకు మనమే కారకులవుతాం. మీరు చెప్పింది నిజం రామ్, వాసు అన్నయ్య మారాలి, అప్పుడే ఈ కుటుంబం మునిపటిలా మళ్ళీ ఆనందంగా ఉంటుంది. కొద్దిసేపటికి అందరూ ఎవరి గదుల్లో వారు నిద్రపోతారు. మరుసటి రోజు అందరూ ఉదయాన్నే నిద్రలేస్తారు. ముహూర్తం సమయం కావడంతో మహా, జాను ఇంకా రమ్యలకు పెళ్లి కూతురులు చేయాలి అనడంతో ఒంటికి పసుపు పెట్టి ముగ్గురికి స్నానం చేయిస్తూ ఉంటారు. ముగ్గురిని పెళ్లి కూతురులు చేసి రాజభవన్లో పరమశివుని ఆశీస్సులు అందిస్తూ ఉంటారు. ముగ్గురికి మేలు ముసుగు వేసి అందరి ముందుకు తీసుకుని వస్తుంది వసుంధర. ఇకపై పెళ్లి కొడుకులు ఏ ఒక్కరు కూడా మేలు ముసుగులో ఉన్న పెళ్లి కూతురుల యొక్క ముఖాన్ని పెళ్లి జరిగేంత వరకు చూడకూడదు. ఇది ఇక్కడ రాజవంశపు సాంప్రదాయం అనగానే కళ్ళు నోరు వెళ్ళబెట్టి నిలబడతాడు రామ్. రామ్, రాఘవ్, వేణు, మీ ముగ్గురికి ఇదే వార్నింగ్. పెళ్లి జరిగేంత వరకు మీ ముగ్గురు వీళ్ళ ముఖాన్ని చూడకూడదు అంటూ వార్నింగ్ ఇస్తుంది సీతాదేవి. కానీ నానమ్మ, ఇది ఇది వరకు చెప్పలేదే, మా పెళ్లిలో ఇప్పుడు ఏంటి కొత్తగా? అయినా మా పెళ్లి జరిగిపోయింది కదా, ఇప్పుడు ఇదంతా మాకెందుకు అంటూ కంగారుగా అడుగుతాడు రామ్. ఎందుకంటే మీ పెళ్లి జరిగినా కూడా ఇప్పుడు మళ్ళీ జరగబోయిన పెళ్లిలో కూడా సాంప్రదాయాలు పాటించాలి గనుక. ఇంకా ఇది ఇక్కడ రాజవంశపు ఆచారం. నీ పెళ్లి జరిగేటప్పుడు ఇదంతా నేను చెప్పవలసిన అవసరం లేదు. అప్పటికే మీ ఇద్దరు వేరు వేరు చోట్ల ఉన్నారు కాబట్టి అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి చాలా వ్యత్యాసం ఉంది. ఏంటి అన్నది ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ సాంప్రదాయం అనివార్యం, ముఖ్యంగా మీ ఇద్దరికి. ఎందుకంటే ఈ ప్రాంతానికి అధిపతిగా మీరు పాటించాలి, పాటించి తీరాలి అంటూ వేణు, రాఘవ్, రామ్ మీ ముగ్గురు రామ్ రూమ్లో ఉండాలి.
మహా, జాను, రమ్య అందరూ జాను రూమ్లో ఉంటారు. మళ్ళీ ఇదంతా ఎందుకు, మేమెవరి రూమ్లో వాళ్ళు ఉంటాంలే అంటాడు రామ్. ఏరా ఇలా అయితే మహాని కలవడం ఈజీ అవుతుందనే అంటూ నవ్వుతాడు హర్ష. చురుగ్గా చూస్తూ చిన్నగా నూర్మి అంటూ, నానమ్మ మేము మా మా గదుల్లో ఉంటాం, నువ్వు చెప్పింది ఖచ్చితంగా ఫాలో అవుతాం అంటాడు రామ్. రామ్ ఇంకా అందరినీ చూసి సరే అంటుంది సీతాదేవి. కానీ గుర్తుపెట్టుకోండి, మీపై నమ్మకంతో సరే అంటున్నాను అంటూ మహా, జాను, రమ్యాలను చూసి, ఒకవేళ మీ ముగ్గురు మీ కంటపడినా వీరికి మీ ముఖం మాత్రం కనపడకూడదు, అర్థమైందా అంటూ ఉంటే సరే అంటూ తలూపుతారు ముగ్గురు. అందరూ లంచ్ ముందు కూర్చుంటారు. పద్మ ఎక్కడా? ఇక్కడ ఈ పనుల్లో పద్మ తిన్నది లేనిది చూడనే లేదే. రంగమ్మ పద్మ ఎక్కడా అంటుంది వైజయంతి. పద్మ గదిలో ఉందమ్మా అంటూ వస్తాడు వాసు. Don't worry, తను బ్రేక్ఫాస్ట్ చేసింది, టాబ్లెట్లు కూడా వేసా, నిద్రపోతుంది అంటూ చెప్పడంతో కోపంగా కల్లెర చేసి, రంగమ్మ పద్మ లేచిన తర్వాత లంచ్ ఇవ్వు అంటూ వైజయంతి లంచ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాసు నువ్వు కూడా ఏం తినలేదు కదా అంటూ రంగమ్మని వడ్డించమనడంతో రంగమ్మ ప్లేట్ పెడుతుంది. వాసు కూడా అందరితో పాటు లంచ్ చేసి పద్మకి లంచ్ తనే తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. రామ్, వాసు అన్నయ్య పద్మ కోసం ఇదంతా చేయడం చాలా ఆనందంగా ఉంది అంటూ రామ్ వాసు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే రాజీవ్ రావడంతో ఏమైంది అంటూ రాజీవ్ని కూర్చోమంటాడు రామ్. ఇప్పటి వరకు ఉన్న స్టూడెంట్స్ లిస్ట్ చెక్ చేస్తాను సార్, చెక్ చేస్తా అన్నారు, ఇది లిస్ట్ అంటూ తన ముందు కొన్ని పేపర్స్ పెడతాడు రాజీవ్. ఇంకా రేపు మీ వివాహం సందర్భంగా వంటకాలు వండడం కోసం స్పెషల్గా రాజమాత పిలిపించిన వంటవాళ్ళు వచ్చారు. వాళ్ళు ఉండడానికి సర్వెంట్ క్వార్టర్స్ ఏర్పాట్లు కూడా పూర్తి అయ్యాయి అంటూ అన్ని పనులు చెప్తూ ఉంటాడు. సరే అంటూ రామ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామ్ వెన్నెల వైపే చూస్తూ చిన్నగా నవ్వుతాడు రాజీవ్. అలా రాజభవనం మొత్తం పెళ్లి పనులతో సందడిగా ఉంటుంది. ఇంకోవైపు హర్ష మేనకా చుట్టూ తన ప్రేమను చూపిస్తూ తిరుగుతూ ఉంటాడు. మహాని ఎలా అయినా చూడాలని అవస్థలు పడుతూ ఉంటాడు రామ్. ఏమైందిరా, ఎందుకు అలా అటు ఇటు తిరుగుతున్నావు అంటూ వస్తాడు హర్ష. నాకు మహాని చూడాలనుందిరా, పెళ్లి కూతురిని చేసి తన ముఖాన్ని నేను చూడలేదు అందుకే. చిన్నగా నవ్వుతాడు హర్ష. రేయ్, ఒక్క పూట మాత్రమే గడిచింది, ఇంకా రేపు రాత్రి మహానుదుటిన సింధూరం పెట్టేంత వరకు నువ్వు తన రూపాన్ని చూడడం కుదరదు, ఇది సాంప్రదాయం, నీకిది తప్పదు అంటూ నవ్వుతాడు. చురుగ్గా చూస్తాడు హర్షాని. నా సంగతి సరే, నువ్వేంటి ఈ మధ్య ఎక్కువ సంతోషంగా కనపడుతున్నావు? నా జీవితం నా కళ్ళ మీదే తిరుగుతూ ఉంటే ఆనందంగా ఉండక బాధపడుతూ ఉంటానా ఏంటి? జీవితమా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ, నీ జీవితం ఏంట్రా, దేని గురించి అంటున్నావు అంటూ ఉండగా, ఇంకా దేని గురించి, మేనకా గురించి వాడు చెప్తున్నాడు అంటూ వస్తాడు వేణు. మేనకానా అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు. హా, మనవాడు ప్రపంచం మొత్తం తిరిగినా ఎక్కడ ఏ అమ్మాయి దొరక దొరక్క సింహగిరికి వచ్చి ప్రేమలో పడ్డాడు అంటూ ఆట పట్టిస్తూ ఉంటే రామ్ మాత్రం సంతోషపడుతూ ఉంటాడు మేనకా విషయంలో.
వేణు నువ్వు ఆగరా అంటూ హర్ష భుజాల్ని పట్టుకుని నిజమా అంటూ అడుగుతాడు. హా రామ్, ఇది నిజం అంటూ మేనకాని లవ్ చేసింది చెప్తాడు. Harsha, really I'm so హ్యాపీరా. ఈ క్షణం నాలో ఉన్న ఇంకో గిల్ట్ ఫీలింగ్ కూడా నా మనసు నుండి తొలగిపోయింది. మేనకా కేవలం మా వలనే ఆ వంశీ దృష్టిలో నమ్మకద్రోహిగా నిలబడింది. మాకెంత సాయం చేసిన మేనకాకి ఎలా రుణం తీర్చుకోగలం అనుకున్నాం. కానీ తన జీవితంలోకి నువ్వు వస్తే మేనకా గురించి ఇంకా ఎలాంటి చీకు చింత లేదు అంటూ హర్షాకి హత్తుకొని thanks చెప్తూనే ఉంటాడు. మేనకా ఇంకా యాక్సెప్ట్ చేయలేదురా నా ప్రపోజల్ని. మేనకా గురించి నీకు తెలుసు కదా, తనకి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు నేను వెయిట్ చేస్తానులేరా అంటాడు. Thanks రా అంటూ సంతోషంతో మహాకి ఇప్పుడే ఈ విషయం చెప్పాలి అంటూ వెళ్ళబోతాడు. రే రే ఆగాగు అంటూ ఆపుతాడు హర్ష. ఏంట్రా ఈ వంక పెట్టుకుని మహాని కలవాలనుకుంటున్నావా? అలాంటి పప్పులేం ఉడకవు, తనకి పెళ్లి తర్వాత కూడా చెప్పొచ్చు అంటూ ఆపుతూ ఉంటే తల పట్టుకుంటాడు రామ్. ఎలా అయినా మహాని చూడాలి అన్న కోరిక తనను ఒక్కచోట నిలవనివ్వదు. విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు రామ్. వాసు వైజయంతి క్షమా క్షమాపణ కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఎంతకీ వైజయంతి క్షమించకపోవడంతో బాధపడుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. కొద్ది రోజులు టైం టైం ఇవ్వండి బాబుగారు, నెమ్మదిగా అత్తయ్య మారుతారు, మిమ్మల్ని క్షమిస్తారు. నేను అర్థం చేసుకోగలను పద్మ, నేను చేసింది చిన్న తప్పు కాదు కదా. అత్తయ్య గారికి మీ మీద ఉన్న కోపం మీ మీద ఉన్నది కోపం కాదు బాబు, కేవలం బాధ అంతే అంటూ ఓదార్చుతూ ఉంటే పద్మాని హత్తుకొని బాధపడుతూ ఉంటాడు. కొద్దిసేపటికి అందరూ డిన్నర్ చేసి ఎవరి గదిలో వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. పద్మ ఇంకా వాసు తమ గదిలో నిద్రపోతూ ఉంటారు. వాసుకి కాల్ రావడంతో నిద్రలో కాల్ లిఫ్ట్ చేస్తాడు. అవతల వ్యక్తి వాయిస్ విని తన నిద్ర మత్తును వదులుతాడు వాసు. ఒక్క నిమిషం అంటూ పద్మాని చూసి పూర్తిగా నిద్రలో ఉంది అని గమనించి అక్కడి నుండి బయటకు వెళ్తాడు నెమ్మదిగా. చెప్పు ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అంటూ ఉంటే అవతల వ్యక్తి చెప్పింది విని సరే అంటూ అక్కడి నుండి రాజభవనం బయటకు వెళ్తాడు వాసు. రామ్కి మహాని ఎలా అయినా కలవాలి, తనను చూడాలన్న ఆతృత పెరుగుతూ ఉంటుంది. అందరూ నిద్రపోయారని గమనించి నెమ్మదిగా డోర్స్ ఓపెన్ చేసి బయటికెళ్దాం అనుకునేంతలో అప్పుడే అక్కడికి వస్తాడు హర్ష ఇంకా అభయ్. ఒక్కసారిగా కంగు తింటాడు. మీ ఇద్దరేంటి ఇక్కడ అంటూ అడుగుతాడు. చెప్తాం గాని నువ్వురా బయటికి అంటూ లాక్కొని వెళ్తారిద్దరు. రేయ్ ఏంటి చెప్పండి ఇద్దరు అంటున్నా కూడా ఇద్దరు వినకుండా రామ్ని లాక్కొని వెళ్తారు. ముగ్గురు కూడా నిధి రూమ్ దగ్గరికి వెళ్తారు. అప్పటికే అక్కడ ఉంటారు వేణు రాఘవులు. రేయ్ మీ ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారా, అసలు ఇక్కడికి ఎందుకు అంటూ ఉండగా ష్ అంటూ కళ్ళతో సైగ చేస్తారు అటు చూడు అంటూ. రామ్ కిటికీ నుండి నిధి రూమ్ వైపే చూస్తాడు. రూమ్లో చుట్టూ రౌండ్గా చైర్స్ వేసుకుని కూర్చుంటారు గర్ల్స్ బ్యాచ్ మొత్తం. మహా, రమ్య, జాను, మేనక, నిధి, లత అందరూ. కళ్ళు రెండింతలు చేసి చూస్తాడు రామ్. మహా తన కళ్ళెదురు కనపడుతూ ఉంటే కనురెప్ప వేయక అలానే చూస్తూ ఉంటాడు మైమరిచి. నిధి ఇక్కడికి ఎందుకు పిలిచావే అంటుంది నిట్టూర్పుగా.
ఎందుకే అంత అలసిపోతున్నావు అంటూ ఇక్కడ ఈ క్షణం మనం పార్టీ చేసుకోబోతున్నాం అంటుంది నిధి. పార్టీనా అంటూ నోరెళ్ళబెట్టి చూస్తారు అందరూ అర్థం కానట్టు. బయట బాయ్స్ కూడా అలానే చూస్తూ ఉంటారు నోరెళ్ళబెట్టి, ఒక్క రామ్ తప్ప. రే చూడరా పార్టీ అంట అంటూ కదుపుతాడు రామ్ని హర్ష. రామ్ అలానే మైమరిచి మహాని చూస్తూ ఉండడం గమనించి ఒకరినొకరు చూసుకుని తల పట్టుకుంటారు. వీడు చూడరా ఎలా చొంగ కార్చుకుంటున్నాడు, ఎప్పుడూ మహాని చూడనట్టు అంటుండగా గట్టిగా భుజంపై కొడతాడు హర్ష తగిలేటట్టు. గట్టిగా తగలడంతో ఉలిక్కిపడి చూస్తాడు రామ్ అందరినీ తగిలిన చోట రుద్దుకుంటూ. అబ్బా ఏంట్రా అంటూ, నాయనా చొంగ ప్రేమిక, నీ మహారాణి తర్వాత చూడొచ్చు గాని కొంచెం మా వైపు కూడా చూడు అంటూ కల్లరి చేసి చూస్తాడు హర్ష. తడబడుతూ తల అటు ఇటు తిప్పుతూ మెలికలు తిరుగుతూ ఉంటాడు రామ్. అబ్బా వీడెక్కడ మహారాజురా, ఆడపిల్లలా మెలికలు తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు అంటూ తల పట్టుకుంటాడు. హర్ష రామ్ని ఆట పట్టిస్తుంటే చిన్నగా నవ్వుకుంటారు అందరూ. అందరినీ చురుగ్గా చూస్తాడు రామ్. రామ్ చూపుకి అందరూ సైలెంట్ అయిపోతారు. అందరినీ చూసింది చాలు గాని ఫస్ట్ అక్కడ విను అంటూ తల నిధి రూమ్ వైపు తిప్పుతాడు. పార్టీ ఏంటే అంటూ అర్థం కాక చూస్తారు అందరూ. Girls party. Girls పార్టీనా అంటూ అర్థం కాక చూస్తారు అందరూ. పెళ్లికి ముందు బాయ్స్ బ్యాచులర్ల పార్టీ చేసుకోవడం లేదా, అందుకే ఈరోజు మనం పార్టీ చేసుకుందాం గర్ల్స్ పార్టీ అంటూ కొన్ని డ్రింక్స్ ఇంకా స్నాక్స్ తీస్తుంది బయటికి నిధి. రామ్ ఇంకా మిగిలిన వారందరూ నోరెళ్ళబెట్టి అలానే చూస్తూ ఉంటారు. చూడరా అదిరా గర్ల్స్ అంటే, వాళ్ళకున్న తెలివిలో కొంచెమైనా మనకుందిరా, ఉంటే మనం ఎందుకు వీళ్ళ పార్టీని చూస్తూ ఉంటాం అంటాడు అబ్బాయి సాడ్గా. హా, పెళ్లితో ఎగిరి గెంతుతూ ఉన్న బ్యాచులర్ లైఫ్కి శుభం కార్డు పడబోతుంది. కనీసం ఆఖరి హ్యాపీ మూమెంట్స్ని స్పెండ్ చేయాలని మీకు లేకున్నా ఎప్పుడూ తమదే పై చేయి అయిన ఆడవాళ్ళకి పార్టీ చేసుకుంటున్నారు. హర్ష ఇంకా చాలు, వాళ్ళ పార్టీ వాళ్ళని చేసుకునేవు, వెళ్దాం రండి అంటాడు రాఘవ్. ఏంట్రా వెళ్ళేది, ఆ పార్టీ ఏంటో లాస్ట్ వరకు ఉండి వినాల్సిందే చూడాల్సిందే అంటుంటే వేణు, అభయ్ ఇంకా రామ్ కూడా అవును అంటూ చూస్తూ ఉంటారు. గర్ల్స్ అందరూ డ్రింక్ తాగి స్నాక్స్ తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మ్యూజిక్ ఆన్ చేస్తుంది లత. లత ఏం చేస్తున్నావు, అందరూ నిద్రపోతూ ఉంటారు అంటూ కంగారు పడుతూ ఉంటుంది జాను. ఏం కాదులే అక్క, లౌడ్ మ్యూజిక్ కాదు అంటూ అందరినీ లాక్కుని వస్తుంది డ్యాన్స్ చేద్దామంటూ. డివ్వి డివ్వి డివ్విటం అంటూ సాంగ్ వినపడుతూ ఉంటే సాంగ్ విని ఒక్కసారిగా అందరూ కంగు తింటారు. కళ్ళు పెద్దవి చేసి చూస్తారు రామ్ వాళ్ళందరూ. లత ఏంటి సాంగ్, మేం డ్యాన్స్ వేయలేం అంటుంటే నిధి ఇంకా మేనకా నిలబడి మహా ఇంకా రమ్యను కూడా పైకి లేపుతారు. జానుని పిలుస్తుంది లత, కానీ జానుకి ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. మహా రమ్య డ్యాన్స్ వేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. నిధి, మేనక ఇంకా లత డ్యాన్స్ చేస్తూ ఉంటారు. రమ్య, మహా వేయండి, మళ్ళీ పెళ్లి తర్వాత ఈ డ్యాన్స్ చేసే అవకాశం ఎవరికీ రాదు, కమ్ let's do it అంటూ మహా ఇంకా రమ్యలను కూడా బలవంతంగా చేయి పట్టుకుని తిప్పుతూ ఉంటే మహా ఇంకా రమ్యకి తమ కాలేజ్ టైంలో ఇద్దరి అల్లరి గుర్తు వస్తూ ఉంటుంది. ఆ సాంగ్ కంప్లీట్ కావడంతో రమ్య ఇంకో సాంగ్ ప్లే చేస్తుంది. కళ్ళు వెళ్ళబెట్టి చూస్తుంది రమ్యని మహా.
కనురెప్పలు ఎగరేస్తూ డ్యాన్స్ వేద్దామా అన్నట్టు నవ్వుతుంటే మహా కూడా సరే అంటూ జానుని లాగేస్తుంది డ్యాన్స్ వేయడానికి. మహా ఏం చేస్తున్నావు? నేను డ్యాన్సా అంటూ కంగారు పడుతూ ఉంటుంది జాను. వదినా ప్లీజ్ అంటూ రమ్య ఇంకా చుట్టూ అందరూ గోలగోల చేస్తుంటే సరే అంటుంది ఇబ్బందిగా. జారు సరే అనడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తాడు రాఘవ్ కళ్ళు పెద్దవి చేసి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.